Hi guys, welcome to my channel Anu junnu vlogs. ఇవాళ సండే మార్నింగ్ పొద్దు పొద్దునే రోడ్లు కలకలలాడుతున్నవి. ఇది మా ఊరి చేపల మార్కెట్ అండి. ఇక్కడే మాకు అన్నీ దొరుకుతాయి. సినిమా హాల్ దగ్గర ఉంటుంది. డైలీ ఉంటుందండి ఈ మార్కెట్.
ఇందుకూరుపేట చికెన్ మార్కెట్, చేపల మార్కెట్ ఫుల్గా ఉంటుంది సండే కాబట్టి. అక్కడ ఆపు కాసేపు. చేపలు తీసుకుంటాను, బాగున్నాయా? మళ్ళీ అన్నీ అయిపోతాయా? శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం.
ఎక్కడికైనా?
మా ఊరు నరసింహస్వామి టెంపుల్.
మొత్తానికి ఊరంతా రెండు రౌండ్లు వేసేసాము. చేపల నుంచి చికెన్ దాకా మొత్తం తిరిగేసాము. లాస్ట్కి ఇంకా చికెన్ అని డిసైడ్ అయ్యి చికెన్ దగ్గరకు వచ్చి ఆగాము. చికెన్ అయితే తీసేసుకున్నాము, సరిపోయింది. ఇంకా వచ్చే దారిలో ఇంట్లోకి కొన్ని వస్తువులు లేకపోతే ఫ్యాన్సీ దగ్గర ఆగాము. చీపురు కట్ట, మ్యాటు అవి తీసుకున్నాను కొన్ని వస్తువులు. తర్వాత ఇంకా కూరగాయల షాప్ దగ్గర ఆగి కావాల్సిన టొమాటాసు, అల్లం, పచ్చిమిర్చి అవి ఇవి తీసుకొని ఇంకా వచ్చేసాము ఇంటికి. ఈ సండే చాలా సింపుల్గా సాగిపోయిందండి. ఏం లేదు, చికెన్ ఫ్రై చేశాను, రసం పెట్టాను, రసం జున్ను కోసం, ఇంకా రైస్ అంతేనండి.
ఎక్కడికి నువ్వు బువ్వ తినేటప్పుడు పోదాం. ఇదో రసం, చికెన్ ఫ్రై, రసం.
లడంగ చారు.
అలా అంటే ఎలా? నువ్వే కదా ఫ్రై చేయమన్నావు.
జున్ను బూ తినవా? పోయి బాకు, పోయి బాకు. బూ తినవా?
నువ్వు తిన్నా బువ్వా?
తిన్నా.
ఫోన్ చేసావా?
చేసా.
మటన్ కూర.
నువ్వు తిని చెప్పు.
బాగుంది.
నిజం చెప్పులే.
బాగుంది.
అదే ఫ్రైగా చేయమన్నావని ఫ్రైగా చేసా.
Very good.
ఇదో రసం కూడా ఉన్నాయి, తిను. ఏం జున్ను, నువ్వు తినవా బువ్వా? తింటావా తినవా?
కందనకాయ ఒకటి పెడతా, ఒకటి తినలేదు కందనకాయ.
కందనకాయ గుండెకాయ వేసున్నా జున్ను కోసం. మున్ను బొజ్జో అన్నాడు ఇయ్యాల. ఏమో.
మా సండే ఇలా జరిగిందండి. మీ సండే ఎలా జరిగిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Anu Junnu vlogs.